హాయ్ అండి, welcome to Sri thoughts. ఈ రోజైతే నేను మీ ముందుకి మరొక మంచి పరిహారంతో అయితే వచ్చేసానండి. ఈ చిన్న పరిహారం చేసినట్టయితే చాలు, మీ జీవితంలో ఊహించలేని ఎదుగుదల అయితే ఏర్పడుతుంది. చాలా తేలికగా ఈ పరిహారాన్ని అయితే చేసుకోవచ్చండి. వరుసగా ఈ పరిహారం అనేది ఐదు రోజులు చేసుకోవాలన్నమాట. ఈ ఐదు రోజుల తర్వాత ఆరో రోజు రిజల్ట్ అనేది మీకే కనిపిస్తుంది. పరిహారం చిన్నదే అయినప్పటికీ దీని ద్వారా వచ్చే రిజల్ట్ అనేది చాలా పెద్దదిగా ఉంటుందండి. మీరే స్వయంగా దీన్ని రిజల్ట్ అనేది తెలుసుకోగలుగుతారు, మీరే ఆశ్చర్యపోతారు. ఆ పరిహారం ఏంటో తెలుసుకోవడానికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి. మీరు మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. తద్వారా నేను చెప్పే మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీకు అందుతాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా సపోర్టివ్గా అనిపిస్తుంది, మాకు ఎంకరేజ్మెంట్గా అనిపిస్తుంది. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. రేపే శనివారం. ఈ చిన్న పరిహారం చేసి చూడండి చాలు. చిటికెడు బియ్యం, చిటికెడు పసుపుతో ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి. అమాంతంగా మీ ఇంట్లో డబ్బు వచ్చి పడుతుంది. ప్రతి ఒక్కరూ జీవితంలో ఎదగాలని చెప్పి ఎన్నో ఆలోచనలు అనేవి చేస్తూనే ఉంటారు. డబ్బు సొంతం కావాలి అని చెప్పి అనేక రకాలమైన పూజలను, పరిహారాలను ఆచరిస్తూనే ఉంటారు. అయితే నేను చెప్పే ఈ చిన్న పరిహారం అండి, ఈ చిన్న పరిహారం చేస్తే మీ జీవితంలో అనుకోని మార్పులు అలానే సంఘటనలు అనేవి ఏర్పడతాయి అన్నమాట. ఉద్యోగంలో ఉన్నవారు ఉన్నత ఉద్యోగంలోనికి వెళ్ళాలనుకునేవారు, వ్యాపారంలో మంచి అభివృద్ధిని పొందాలనుకునేవారు ఈ పరిహారాన్ని చేసి చూడండి. చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. అదేవిధంగా జీవితంలో ఉన్న సమస్యలతో అలసిపోయి వాటి గురించి ఆలోచించి రాత్రులు నిద్ర పట్టక చాలామంది కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. అవే సమస్యలు రాత్రి అయినా కూడా మనసులోనూ అలానే బుర్రలోనూ కూడా మెదులుతూ ఉంటాయి. ఏంటి జీవితం అనేది ఎలా ఉంటుంది, కష్టాలు అనేవి ఎప్పుడు తగ్గుతాయి, ఆర్థిక ఇబ్బందులు అనేవి ఎప్పుడు సల్మిసిపోతాయి అని ఆలోచిస్తూనే ఉంటారు. ఎక్కువ సమయం వాళ్ళు ఆలోచనలతోనే జీవితాన్ని గడిపేస్తూ ఉంటారనమాట. రాత్రులు కూడా వాళ్ళకి మనశ్శాంతి అనేది ఉండదు. అటువంటి వారు ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి, చాలా మంచిగా అయితే రిజల్ట్ అనేది వస్తుంది. చాలామందికి నేను ఈ పరిహారాన్ని చేసి చూపించాను, వాళ్ళందరికీ కూడా చక్కగా వర్క్ అయిందనే చెప్తున్నారు. కనుకనే మీ వద్ద కూడా ఈ పరిహారాన్ని అయితే తీసుకొచ్చానండి. మీరు కూడా తప్పకుండా నాకైతే ఫీడ్బ్యాక్ ఇస్తారు, చాలా మంచిగా అయితే ఈ పరిహారం అనేది పనిచేసిందని చెప్పేసి. చిన్న పరిహారం అయితే చేసి చూడండి, మీ ఇల్లు సిరి సంపదలతో నిండిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట కొలువై స్థిర నివాసం ఉండి అమ్మవారి యొక్క అనుగ్రహం మీ కుటుంబం పైన ఎల్లవేళలా ఉంచుతుంది.
చాలామంది ఉద్యోగాలు, వ్యాపారాలు అయితే చేస్తూనే ఉంటారు. అయినా కూడా వారు ఎంత కష్టపడినా డబ్బు అనేది చేతికి రాదు. ఒకవేళ చేతికి డబ్బు వచ్చింది అని అనుకున్నా ఆ నెల అనుకోని ఖర్చులు అనేవి ప్రతిసారి కూడా వస్తూనే ఉంటాయి. దీంట్లో మనశ్శాంతి లోపించి ఆలోచనలు అనేవి పెరిగిపోతూ ఉంటాయి. ఏం చెయ్యాలి, ఏం చేయడం ద్వారా డబ్బు సంపాదించుకుంటామని ఆలోచనలు విపరీతంగా పెరిగిపోయి నిద్రలేమి పరిస్థితి అనేది ఏర్పడుతూ ఉంటుంది. అలాంటి వారి పరిహారాన్ని చేసినట్లయితే మంచి రిజల్ట్ అనేది మీకు వస్తుంది. డబ్బు సంపాదిస్తారు, చేతికి డబ్బు వస్తుంది. అయినా కూడా డబ్బు అనేది అనేక రీతుల్లో ఖర్చు అయిపోతూ ఉంటుంది. దీనికి చాలా కారణాలు ఉంటాయి. డబ్బుకి సరిగ్గా విలువ ఇవ్వకపోవడం లేదా అధిక ఖర్చులు అనేవి రావడం వల్ల ఇలా చేతిలో డబ్బు అనేది నిల్వ ఉండకుండా ఉంటుంది. అంతేకాదండి, ఎవరైతే ఈ డబ్బుని సంపాదిస్తే ఇంటికి తీసుకువస్తున్నారో వారిలో కనుక నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటే కనుక వారు సంపాదించిన సంపాదన అనేది ఇంట్లో నిలవదు. అలానే వారి చేతిలో కూడా నిలవకుండా అనవసరమైన ఖర్చులకు అనేవి వెళ్ళిపోతూ ఉంటాయి. కనుక ఒంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీని అంతా కూడా తొలగించుకుని నిద్రలేమి పరిస్థితి నుంచి బయటపడి ప్రశాంతంగా నిద్రపోయి ఆలోచనలు తగ్గించుకుని ప్రశాంతంగా జీవితాన్ని కొనసాగించడానికి చిన్న పరిహారం అయితే చేసి చూడండి. మీకైతే మంచి రిజల్ట్ అనేది వస్తుంది నూటికి నూరు శాతం. కొన్ని రోజులైతే వ్యాపారం చాలా సజావుగా సాగుతుంది. ఉద్యోగంలో పై స్థానాలకి వెళ్తూ ఉండగలుగుతారు. అనుకోకుండా వ్యాపారంలో ఇబ్బందులు రావడం లేదా ఉద్యోగంలో ఉన్నట్టుండి ఉద్యోగం పోవడం అనేది ఏర్పడుతూ ఉంటాయి. ఇది దేని కారణంగా జరుగుతుందంటే ఎదుటి మనుషులు మీపై చెడు ప్రభావం చూపించడం వల్ల, అంటే నరదిష్టి రూపంలో మీకు అది తగిలి మీ శరీరంలో ఉన్న పాజిటివ్ ఎనర్జీని అంతా కూడా నెగిటివ్ ఎనర్జీ కింద మార్చేసి మీకు మనశ్శాంతి లేకుండా నిద్ర లేకుండా చేస్తుంది. అయితే నేను ఇప్పుడు చెప్పే ఈ చిన్న పరిహారాన్ని మీరు పాటించినట్లయితే మంచి ఫలితాలను అయితే పొందగలుగుతారు. నేను ఇక్కడ వీడియో చూపించిన విధంగా ఒక గ్లాసుని తీసుకోండి. దాని నిండుగా నీళ్ళని నింపేసేయండి. అలానే కొన్ని బియ్యం కూడా తీసుకోండి. ఈ పరిహారం కోసము కొద్దిగా పసుపు, అలానే ఒక రూపాయి బిళ్ళ అవసరమవుతాయి. వీటన్నిటిని దగ్గర పెట్టుకుని మీరు ఈ పరిహారం చేసినట్లయితే మీకు చాలా బాగా కూడా పనిచేస్తుందండి. అయితే ఈ పరిహారం అనేది శనివారం రోజు సాయంత్రం నిద్రపోవడానికి ముందు అయితే ఈ పరిహారాన్ని చేయాలండి. ఎలా అంటే ఈ పరిహారం చేయడానికి ఒక గాజు గ్లాస్ అవసరమవుతుంది. చిటికెడు బియ్యం, చిటికెడు పసుపు, ఒక రూపాయి బిళ్ళ, కొద్దిగా వాటర్ అయితే అవసరమవుతుంది. నేను వీడియోలో చూపించిన విధంగా గ్లాస్ నిండా నీటినైతే వేసుకొని ఇప్పుడు దీనిలో చిటికెడు బియ్యాన్ని వేసుకోవాలి. అలానే చిటికెడు పసుపును వేసి దీనిలోనే కొద్దిగా పచ్చకర్పూరాన్ని వేసేసి మొత్తం అంతా కూడా ఒక స్పూన్తో మిక్స్ చేసేయండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత దీనిలో రూపాయి కాయిన్ని విడిచిపెట్టండి.
ఇలా విడిచిపెట్టిన తర్వాత ఏం చేస్తారంటే మీరు నిద్రపోతారు కదండి, నిద్రపోయే సమయంలో ఈ గ్లాస్ని మీరు నిద్రించే తల దగ్గర మాత్రమే పెట్టుకోవాలి. ఏ చెయ్యి దగ్గర మాత్రం అసలు పెట్టుకోవద్దండి. చెయ్యి దగ్గర కానీ కాలు దగ్గర కానీ అస్సలు మీరు పెట్టుకోకూడదు. ఎందుకంటే మీరు నిద్రపోయే సమయంలో మీ చెయ్యి తగిలి ఈ గ్లాస్లో ఉన్న వాటర్ కనుక ఒలిగిపోయినట్లయితే నెగిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. కనుక చెయ్యి తగలకుండా నిద్రపోయేటప్పుడు తల దగ్గర ఈ గాజు గ్లాసుని చక్కగా అమర్చుకోవాలి. ఈ పరిహారం అనేది శనివారం మొదలుపెట్టినట్లయితే వరుసగా ఐదు రోజులు చెయ్యాలండి. శనివారం అనే కాదు, వారంలో మీరు ఏ రోజు మొదలుపెట్టినా కూడా వరుసగా ఐదు రోజులైతే ఈ పరిహారాన్ని చెయ్యాలి. ఐదు రోజులు కూడా ఈ పరిహారం చేసిన తర్వాత ఆరు రోజు అనేది మీకు ఈ రిజల్ట్ తప్పకుండా మంచిగా అనిపిస్తుంది. అయితే ఉదయం లేచిన తర్వాత దాంట్లో ఉన్న రూపాయి కాయిన్ని తీసి పక్కన పెట్టి ఆ నీటిని మాత్రం పారే నీటిలో కానీ లేదా చెట్టు మొదట్లో కానీ మీరు వేసేసుకోవచ్చు. అయితే ఈ విధంగా మీరు ఐదు రోజులు చేస్తారు కదా, ఐదు రోజులు కూడా ఒకే రూపాయి కాయిన్ ఉపయోగించకూడదు. ఈ ఐదు రోజులు కూడా ఒక్కొక్క రూపాయి కాయిన్ అయితే ఉపయోగించుకోవాలి. ఐదు రోజులు కూడా ఇలా ఐదు రూపాయలు అయితే అవుతాయి కదండి. ఇవి అయిన తర్వాత మీ దగ్గరలో ఉన్న ఏ గుడైనా పర్వాలేదండి, ఆ గుడిలో ఈ ఐదు రూపాయలను వేసేసి మీరు దేవుడిని దర్శించుకుని వచ్చేయచ్చు. అంతే, మీ ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోయి, అదేవిధంగా మీకు నిద్రలేమి పరిస్థితి అంతా కూడా తొలగిపోయి మనశ్శాంతి అనేది ఏర్పడి మీ చేతిలో డబ్బు నిలుస్తుంది. ఇంట్లో కూడా సుఖశాంతులు అనేవి ఏర్పడతాయి. ఇదైతే చాలా చిన్న పరిహారం అండి, కాకపోతే రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ పరిహారాన్ని చాలామంది అయితే ఆచరించారు. చాలా సింపుల్ పరిహారం అండి. ఇలా చేస్తే మీకు చక్కగా పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైనా మీకు జ్వరంగా ఉంది లేదా వ్యాపారం కొద్దిగా ఇబ్బందిగా నడుస్తుంది అన్న సందర్భంలో మళ్ళీ ఈ పరిహారాన్ని తిరిగి పాటించవచ్చు. అంటే కనీసం ఇది నెలకి ఒకసారి చేసుకోవచ్చు. అంటే ఐదు రోజులు కదా, నెలకి ఒకసారి చేసుకున్నా మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఎప్పటికప్పుడు మీ ఒంట్లో ఉన్న, మీ మైండ్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్, నెగిటివ్ థాట్స్ అంతా కూడా బయటికి వెళ్ళిపోయి మీ మనసు ప్రశాంతంగా ఉండి నిద్రపడుతుంది. అలానే మీరు చేసే పనులు అన్నింటిలో కూడా విజయాన్ని సాధించగలుగుతారు. మనం కంటి నిండా నిద్రపోయినప్పుడు, మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు మాత్రమే మంచి మంచి ఆలోచనలు అయితే చేయగలుగుతాము. కనుక ముందు ఈ రెండింటిని కూడా సరిచేసుకున్నట్లయితే తప్పకుండా ఆర్థిక స్థితిగతుల్లో మార్పు అనేది మంచిగా వస్తూనే ఉంటుంది. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు కనుక లైక్ ఇచ్చినట్లయితే మరికొన్ని మంచి వీడియోస్ ఇలాంటివి నేను చేయగలుగుతాను. మీరు మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.